హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ తెలుగమ్మాయి. సో మనం ఇవాళ చూడబోయే రెసిపీ కమ్మటి కాకరకాయ అండి. సో చేదు లేకుండా చపాతీలోకైనా, రోటీలోకైనా, మన జొన్న రొట్టెలోకైనా, అన్నంలోకైనా ఎలాగైనా చేదు లేకుండా హ్యాపీగా తినగలుగుతారండి. సో మనము దీన్ని ఎలా చేయాలన్నది నా స్టైల్లో నేను చూపిస్తానండి. మనం స్టార్ట్ చేస్తాము. రెసిపీ ఎలా ఉందో చూస్తున్నారుగా. ఇలా కమ్మటి కాకరకాయ చేసుకుందాం. ముందుగా దీనికోసం మనం కడాయి పెట్టుకొని కొంచెం నువ్వులండి. నేను అరకిలో కాకరకాయ చేస్తున్నాను. దానికి తగ్గట్టుగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసి నేను వేస్తున్నానండి కొంచెము. అందులోకే కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర వేసి కొంచెం బాగా ఇది వేయించాలి. మనకు నువ్వులు ఆ మంచి ఫ్లేవర్ని, ఆ చేదుతనాన్ని తగ్గిస్తాయండి. సో అందుకని మనం నువ్వులు వాడతాం ఇందులోకి. జీలకర్ర నువ్వులు వేసి కొంచెం ఆ కమ్మటి వాసన వచ్చేంత వరకు కొంచెం వేయిస్తామండి. ఇప్పుడు మనం ఇందులోకి కొన్ని మెంతులండి, పావు టీ స్పూను. ఇందాక మనం జీలకర్ర ఒక ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా, ఇప్పుడు పావు టీ స్పూన్ మెంతులు తీసుకున్నామండి. వన్ పాట్ రెసిపీ అనొచ్చండి. హ్యాపీగా ఈజీగా చేయొచ్చు, చేదు లేకుండా. అండ్ ఈ వర్షాకాలంలో చాలా హెల్దీ కూడా మనకు ఈ కాకరకాయ తినడము. చేదు తినాలండి. మనకు వర్షాకాలంలో వచ్చే జలుబులు, దగ్గులు ఇవన్నీ పోవటానికి కొంచెం మనం ఈ రెసిపీ ఇలా ఒకసారి చేసుకొని తినండి, హ్యాపీగా తినగలుగుతారు మీరు కూడా. సో నేను ఇందులోకి కొంచెం ధనియాల పొడి, ఒక టీ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. ఇందులోనే కాస్త వేగనిద్దాం. ఇది అయిన తర్వాతే ఇందులోకే మనము ఇదంతా మనము ఒక పేస్ట్ లాగా చేసుకుంటామండి కాకరకాయ దాంట్లోకి వేయడానికి. ఇది కాకరకాయ కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా వస్తుందని కాకరకాయ పులుసు అంటారు మీరు, కొంతమంది కాకరకాయ కర్రీ అంటారు. సో ఇందులోకి నేను కొబ్బరి అండి, ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసానండి. ఎందుకంటే ఏదైనా పచ్చిదనం ఉన్నా అందులో పోతుందని అలా కాస్త వేస్తే కొంచెం అందులో ఏమైనా పచ్చిదనం ఉన్నా పోతుందండి, మంచిగా ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. అందుకని నేను వేసాను. ఇందులోకి మనకు కొంచెం కారం మనకి ఎంత సరిపడా, నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి ఇందులోకే కారం. సో మీరు కొంచెం కావాలనుకుంటే మీరు వేయచ్చు, కారం తినేదాన్ని బట్టి మనం. సో ఇందులోకే ఈ మసాలాలన్నీ వేసుకుంటే చాలండి, సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది మనకు ఇది. ఈ ఇది వేయటం ఒకటే టైం పడుతుంది, అంతకు మించి ఇంకేమీ ఉండదు. సో ఇది కొంచెం అయింది కదా. ఇప్పుడు నేను ఇందులోకే బెల్లం వేస్తున్నానండి కొంచెము. అది స్టవ్ కట్టేసాను నేను ఆల్రెడీ, బెల్లం వేస్తాను. ఇది ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని మనం పేస్ట్లా చేసుకుందాం. కావాలంటే మీకు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం కాకరకాయని మామూలుగా కడుక్కొని పైన తొక్కు లైట్గా తీసి రౌండ్ రౌండ్స్గా కట్ చేసుకొని ఉండాలండి కాకరకాయని. సో ఇలాగా ఇలా చూస్తున్నారు కదా, నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఆ రౌండ్లో కూడా నేను సగం కట్ చేస్తానండి, ఫుల్ రౌండ్ అయితే పెట్టను. సో నేను ఉప్పు పసుపు కలిపి కాసేపు అరగంట పక్కన పెట్టి ఇలా పిండేస్తే అందులో ఉన్న చేదు మొత్తం పోతుంది ఇలాగా. సో అలా చేసిన దాన్ని నేను ఇలా పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం అది పిండేసిన దాన్ని వాటిని మనం వేయించుకుంటాం అన్నమాట. అప్పుడు మీకు అసలు చేదే అనిపించదండి. ఇలా ట్రై చేసి చూడండి, ఇదే మనకి టిప్ యాక్చువల్గా. ఇలా అన్నీ కట్ చేసుకున్న కాకరకాయలన్నీ అలాగా పిండేసిన వాటిని, వాటర్ పిండేసిన వాటిని ఉప్పు సాల్ట్ అండ్ కొంచెం కలిపేసి పక్కన పెట్టేస్తే మీకు ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తాయండి. ఆ వాటర్ని మనం పిండేస్తే అందులో ఉన్న చేదు మొత్తం పోతుందన్నమాట. సో లేదు మేము అలా చేదు తింటాము అనుకునే వాళ్ళు అలాగే వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇప్పుడు ఇలా కొంచెం నేను వేయిస్తానండి. ఇలా వేయించి మొత్తం ఇలా పక్కకు తీసి పెట్టుకుంటాను. సో మనం అన్నీ కట్ చేసుకున్న కాకరకాయలన్నీ ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి కొంచెం. ఎందుకంటే మనం గ్రేవీ చేస్తాం కదా, అందులో ఇవి టేస్టీగా బాగుంటాయండి. పచ్చి వేస్తే బాగా అనిపించదు. సో మనం ఆయిల్లో ఇలా ఒకసారి వేయించుకుంటే కమ్మటి చేదుతనం పోయి ఆ ఫ్లేవర్స్ అన్నీ ఇందులోకి బాగా పట్టుకుంటాయండి. సో అందుకనే మనం ఇలా వేయిస్తాము. మనం మొత్తం కాకరకాయలన్నీ ఇలాగే వేయించుకొని ఇలా పెట్టుకోవాలండి. మొత్తం కాకరకాయలు మనం తీసుకున్నాం కదా, ఆ కాకరకాయలన్నీ ఇందులో చేసుకోవాలి. మనకు ముందుగానే ఒక పది పదిహేను నిమిషాల ముందు కావాల్సినంత, నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుంటున్నానండి. నానబెట్టుకున్నాను. అది కాస్త పులుసులా పిండేస్తున్నాను. ఇలా వాటర్లో చింతపండు మొత్తం పులుసులా తీసేసి మొత్తం ఆ పైన అది ఉంటుంది కదండి, తొక్కను తీసేసి ఇప్పుడు మనం కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని అదే కడాయిలోనే చేసుకోవచ్చండి. పోపు దినుసులు నేనైతే పచ్చిశనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా అన్నీ వేస్తున్నానండి. ఇందులో వేసాక మనకు ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకొని ఉండాలి, స్లైసెస్ కన్నా కట్ చేయొచ్చు. సో అలా ఆనియన్స్ మొత్తం అందులో వేసేస్తున్నాను నేను. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం కలర్ మారా మారాలండి. కలర్ కలర్ మారే వరకు కొంచెం అలా ఫ్రై చేయగలగాలి. సో కొంచెం ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టచ్చు. మనం ఆనియన్స్ ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం హై ఫ్లేమ్ పెట్టి ఆనియన్స్ బాగా వేగనివ్వాలండి. సో మీరు ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే యాక్చువల్గా మనకు కాకరకాయలో ఉన్న చేదు అంత తగ్గుతుందండి మీకు. సో కాబట్టి మీకు తగ్గట్టుగా ఆనియన్స్ వేసి, నేనైతే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి మొత్తం కట్ చేశాను ఇక్కడ. ఇందులోకి నేను వెల్లుల్లి దంచి వేస్తున్నానండి, పొట్టుతోటే వెల్లుల్లి కొంచెం దంచి వేస్తున్నాను. సో ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి అందులో. సో ఈ వెల్లుల్లి అనేది ఇది కూడా కాస్త ఆయిల్లో ఈ ఆనియన్స్లో వేగితే మనకు చాలా చేదు అనేది కాకరకాయలో చేదుని తగ్గించే గుణం చాలా ఉంటుంది. ఆ టేస్టే మారిపోతుందండి కాకరకాయ టేస్టే వెల్లుల్లి దంచి వేయటం వల్ల. ఇదనే కాదు, మామూలుగా ఏ ఫ్రై కూరలో అయినా మీరు వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వేసే కొబ్బరి పొడి, ఈ వెల్లుల్లి దంచి వేసిన వెల్లుల్లి, ఇవి ఎంత బాగుంటాయంటే ఏ ఫ్రైకైనా టేస్ట్ ఇస్తాయండి. సో ఇందులోకి నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసి కాస్త ఫ్రై అవనిచ్చి మనం టమాటా కూడా ఒక మీడియం సైజ్ నేను టమాటా కట్ చేసుకున్నానండి ఇందులోకి. సో వన్ ఒకసారి కొంచెం కలర్ ఆనియన్స్ కలర్ మారిన తర్వాత మనం టమాటా వేసుకుందాము. సో ఇప్పుడు కొంచెం కలర్ మారే వరకు అలా చేయాలి. ఇప్పుడు చూడండి, టమాటా నేను చెప్పాను మీడియం సైజ్ టమాటా కట్ చేసి వేసాను, అది కూడా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం కాస్త ఇందులోకి సాల్ట్, మనకు సరిపడా సాల్ట్ ఇందు చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనము ముందే కాకరకాయకి కొంచెం సాల్ట్ కలిపి పెట్టి మనం పిండేస్తాం కదా అందులో వాటర్లో. సో అందుకని కొంచెం కాకరకాయకి సాల్ట్ ఉంటుంది కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. ఇందులోకి నేను పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేసి బాగా ఇది వేగనివ్వాలండి, ఫ్రై చేయాలి కొంచెము. ఫ్రై చేసి కొంచెం అప్పుడే దగ్గర పడుతున్నట్టుగా అనిపిస్తుంది మనకు గ్రేవీ లాగా. సో వీటికి ఏ ఏ ఫ్రై టేస్ట్లోకైనా ఈ ఆనియన్, టమాటా దంచిన వెల్లుల్లి. సో ఇవి చాలా అంటే చాలా టేస్ట్ని తెస్తాయి. ఇప్పుడు నేను ఇందులోకి చింతపండు పులుసు పెట్టినాను కదండి, అది వేసుకుంటున్నాను. ఇది వేసి కొంచెం పచ్చిదనం పోవాలండి, ఈ పులుసు చింతపండు పులుసు పచ్చిదనం పోవాలి. అది మనకు అప్పుడే దగ్గర పడినట్టుగా తెలుస్తుంది వేసిన చింతపండు పులుసు. ఇప్పుడు చూస్తున్నారుగా, స్టిక్కీ ఇలా ఇలా గ్రేవీ తీస్తే కొంచెం అంతకుముందు పోసిన వాటికంటే వస్తుంది. సో ఇప్పుడు మనం వేయించుకున్న ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ కాకరకాయని మొత్తం ఇందులో వేసేసి బాగా కలుపుతూ కాస్త అందులో ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకోవాలండి. ఆ పులుసు, ఆ వెల్లుల్లి టేస్ట్, ఆనియన్ ఇవి కలిసేదాకా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అవుతే కొంచెం మీకు కావాలంటే అనిపిస్తే వాటర్ వేసుకుని కాస్త కలుపుతూ మనం కొంచెం గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోండి మీరు చూసుకొని. ఏమన్నా అంటే మన రోటీలోకా లేకపోతే చపాతీలోకా రైస్లోకా ఎందులోకా దాన్ని బట్టి గ్రేవీ మీరు ఉంచుకునేలా చూసుకోండి. దీని మీద మనం కావాలంటే మూత పెట్టేసి కాస్త ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ అవ్వనిస్తే అప్పుడే ఇలా కట్ చేస్తే మనకు అలా వచ్చేస్తుంది, కట్ అయిపోతుందండి. స్పూన్ తోటి మన మన గరిటెతోటి అలా కట్ చేస్తే కాకరకాయ కట్ అవుతుందండి. అప్పుడు మనం ఈ వే చేసుకున్నాం కదండి మన నువ్వుల పొడి ఇది అంతా గ్రైండ్ చేసుకున్నాం కదా, సో అది జీరా నువ్వుల పొడి ఇవన్నీ వేసుకున్నాం కదా, అది కాస్త ఇందులోకి వేసేసి బాగా కలపాలండి ఇందులోకి. సో మొత్తం అందులో మనం వేసుకున్న పొడి కాస్త ఇందులో వేసేసి కలిపేసి ఈ ఈ ఈ ఈ నువ్వుల పొడి ఇవన్నీ కాస్త అందులో ఫ్లేవర్స్ అన్నీ కాకరకాయకి పట్టాలండి. సో మనం మూత పెట్టేసి కాస్త ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇది కొంచెం వాటర్ కావాలనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు మనము. యాడ్ చేసి కాస్త మూత పెట్టేస్తే five to ten minutes medium flame మీద పెట్టి బాయిల్ అవనిస్తే తర్వాత మనం టేస్ట్ చూడొచ్చు. దానికి కావాల్సిన సాల్టా కారమా దాన్ని బట్టి మనం కాస్త వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా చేసిన పద్ధతిలో మనకు అసలు కాకరకాయ చేదు అని అనిపించదండి. సో ఎందులోకైనా రొట్టెలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా హ్యాపీగా తినేయచ్చు. సో పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. చూస్తున్నారుగా, ఇలా ఒక five minutes five to ten minutes between అండి. సో మనకు ఆల్రెడీ కాకరకాయ కట్ చేసినప్పుడే ఇందాకే మనకు కట్ అయింది కాబట్టి మనకు ఆల్మోస్ట్ అక్కడే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అలా బాయిల్ అయినట్టు. సో ఇప్పుడు ఈ సో ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత మీరు చూస్తే, కాస్త కొత్తిమీర చల్లుకొని మీరు చూస్తే కర్రీ రెడీ అయిపోయిందండి. హ్యాపీగా మీరు మనం తినేయచ్చు. చేదు అనేది అస్సలు అనిపించదండి. ఈ ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, మీరు ఎవ్రీ టైం ఇదే తినాలనుకుంటారండి. మీ కాకరకాయ కూడా మొత్తం అయిపోతుంది. చూడండి, ఈసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. సో మీకు కూడా మీకు కూడా ట్రై చేసి కామెంట్స్ పెట్టండి. Thank you.